మహిని చిన్ని అడుగుతుంది, అదేంటి హనుమాన్ విగ్రహం తీసుకొచ్చావంటే, అంటే నువ్వు టెంపుల్కి రాలేవు అందుకే తీసుకొచ్చాను. టెంపుల్లో ఒక స్వామీజీ ఈ తాయితీ ఇచ్చాడు, నీకు చేతులకు కడితే, నీ చేతికి కడితే నీకు ఎటువంటి అపాయం రాదు, నీకు అంత మంచి జరుగుతుందని చెప్పి చెప్పారు. చేయి చాపు అని చెప్పి చేతికి తాయెత్తు కడతాడనమాట. చేతికి తాయెత్తు కట్టేటప్పటికి ఇంకా అందరు హ్యాపీగా ఫీల్ అవుతారు. అంటే మన ఫ్రెండ్షిప్ ఎప్పటికీ ఇట్లాగే ఉండాలి అని చెప్పి ప్రామిస్ అని చెప్పి ప్రామిస్ చేయించుకుంటాడు. ఇదంతా అబ్జర్వ్ చేస్తుంటారు ఎవరు, వర్మ, నాగవల్లి, కావ్య, బాలరాజు నలుగురు ఉంటారు కదా అక్కడ, అబ్జర్వ్ చేస్తుంటారు. అబ్జర్వ్ చేస్తుంటే అప్పుడు వర్మ ఏంటి అసలు మనం ఏం చంపేద్దాం అనుకుంటుంటే ఇట్లా వీళ్ళిద్దరూ ఇంత క్లోజ్ అవుతున్నారా అన్నట్టు వాళ్ళు చూసుకుంటుంటారు. ఇంకోవైపు వచ్చేసి బాలరాజు వర్మ దగ్గరికి పోతాడు. వర్మ దగ్గరికి వెళ్ళి ఫ్రెండ్షిప్ అంటే ఇది, ఇలా ఉండాలి ఫ్రెండ్ అంటే, అసలు వీళ్ళని చూసి నేర్చుకుని ఫ్రెండ్ అంటే ఎట్లా ఉండాలి అనేది చిన్నపిల్లలే నేర్పిస్తున్నారు కదా మనకి అని చెప్పి అని వెళ్ళిపోతాడు.
వెళ్ళిపోయిన తర్వాత ఇంకా చిన్నీని అడుగుతాడు, ఎట్లా ఉంది, తగ్గిందా అంటే, తగ్గింది, వెళ్ళిపోవచ్చు అన్నారు ఇంటికంటే ఇంక వెళ్ళిపోతారు. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఆ కాలుకేమో చిన్న దెబ్బ తగులుతుంది కావ్యకి. అంటే వంట చేయడానికి వెళ్తుంటే ఎదురు దెబ్బ తగులుతుంది, చైర్ దెబ్బ తగిలితే సరే అని కూర్చుని ఉంటే బాలరాజు వంట చేస్తుంటాడు. ఇంకా వైపు వచ్చేసి మహి కాల్ చేస్తాడనమాట ఉషా టీచర్ సెల్కి. అదే నేను సెల్కి కాల్ చేసి సరళ ఆంటీకి కాల్ చేశాను, ఫోన్ లిఫ్ట్ చేయట్లా, స్విచ్ ఆఫ్ అని వస్తుంది, అందుకని మీకు కాల్ చేశాను. రేపు మా ఇంట్లో పూజ ఉంది, ప్లస్ తులాభారం కూడా వేస్తారంట నన్ను, మీరు రావాలి అందరు తప్పకుండా, నువ్వు చందు అందరినీ రమ్మని చెప్పి చిన్ని అందరినీ రావాలి మేడం అంటే అదే టీచర్ అంటాడు. అంటే ఏం మాట్లాడదు. ఏం మాట్లాడకపోతే పక్కన చిన్ని అంటది, మేము వస్తాం, మేము ఎందుకు రాము, మీ ఇంట్లో పూజ అయితే రాకుండా ఎట్లా ఉంటాం, తప్పకుండా వస్తాం అంటే మీరు ప్రామిస్ అంటే ప్రామిస్ అని చెప్పి చెప్తుంది. చెప్పేటప్పటికి ఇంకా కావ్యకి ఏం చెప్పాలో అర్థం కాదు. పక్క నుంచి బాలరాజు కూడా అబ్జర్వ్ చేస్తుంటాడు. అబ్జర్వ్ చేస్తే అదేంటి ఇప్పుడు మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్తే ప్రమాదం కదా అని చెప్పి అనుకుంటుంటారు. చిన్ని కూడా అదే ఆలోచిస్తుంటుంది. అంటే వాళ్ళు ఎట్లయినా వీళ్ళని విడదీయాలి, ఎట్లయినా వీళ్ళు ఒకళ్ళని జైల్లో పంపాలి, వీళ్ళని చంపేసేయాలి అన్నట్టు చూస్తున్నారు కదా. ఆ విషయం చిన్నికైతే తెలియదు కదా, సో అందుకని టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇంకా ఫోన్ అయిపోగానే కిచెన్లోకి వెళ్ళి బాలరాజు వంట చేస్తుంటాడు. వంట చేస్తుంటే పక్క నుంచి చిన్ని అంటదనమాట, వంట చేస్తూ అబ్జర్వ్ చేస్తుంటాడు కావ్యాని. కావ్యాని డెల్గా ఏం జరుగుతుందేమో అని చెప్పి టెన్షన్ పడుతుంటుంది.
ఏమో చాలా
టెన్షన్ పడుతుంటే వాళ్ళ నాన్న వాళ్ళమ్మ వైపు చూస్తుంటే, అమ్మ ఎక్కడికి వదిలే నాన్న, నువ్వు వంట చెయ్యి నాకు ఆకలి అవుతుందంటే చేస్తుంటాడు. చేస్తూ ఇంకా చిన్ని వాళ్ళు హెల్ప్ చేస్తుంటారు కదా, సో వాళ్ళు కట్ చేస్తుంటే కావాల్సిన వెజిటబుల్స్ అవి కట్ చేస్తుంటే బయటకు వచ్చి అక్కడ టెన్షన్ పడుతుంటే కావ్యం చూసి, నువ్వు ఇట్లా టెన్షన్ పడుకు, నువ్వు ఇట్లా టెన్షన్ పడుతున్నావు అంటే చిన్నికి లేనిపోయిన అనుమానాలు అని వస్తాయి, సో నువ్వు జాగ్రత్త, టెన్షన్ పడకు, నేను చూసుకుంటానని అని చెప్పి చెప్తాడనమాట. చెప్తే సరే
సరే అని చెప్పి అంటది. ఇంకా కిచెన్లోకి చికెన్ చేయడానికి కోసం, చికెన్ కర్రీ చేయడం కోసమని కిచెన్లోకి వెళ్తాడు. కిచెన్లోకి వెళ్ళినప్పుడు అట్లా చేస్తుంటే వంట చేస్తుంటే ఏదో వచ్చి దుమ్ములాగా వచ్చి కళ్ళలో పడుతుంది అనమాట. కళ్ళలో పడితే నలుపుతుంటాడు. నలుపుతుంటే నువ్వు అలా నలుపుకో నలుపుకో నలిపితే డేంజర్ అని చెప్పి వెళ్తుంది.
వెళ్ళి కంటికి ఆవిరి పెట్టడం అట్లాంటివన్నీ చేస్తుంటుంది. చేస్తుంటే ఇంకా బాలరాజుకేమో హ్యాపీగా అనిపిస్తుంది, ఎందుకంటే కేరింగ్గా చూసుకుంటున్నందుకు హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. హ్యాపీగా అనిపిస్తే ఇంకా తను కూడా చూస్తూ ఉండు.